హయత్ నగర్ మండలం సాహెబ్ నగర్ గ్రామంలోని శ్రీ త్రినేత్ర ఆంజనేయ స్వామి దేవస్థానం జాతర ఉత్సవాలు 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగాయి. గ్రామ పెద్దల సమక్షంలో ఆలయంలో జాతర ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ క్రమంలోనే ఈ నెల 25వ తేదీన శనివారం సుప్రభాతం, సింధూర అభిషేకము, సహస్రనామార్చన, రుద్రహోమము, పూర్ణాహుతి కార్యక్రమాలు జరిగాయి. హయాత్ నగర్ మండలం సాహెబ్ నగర్ గ్రామంలోని శ్రీ త్రినేత్ర ఆంజనేయ స్వామి దేవస్థానం జాతర ఉత్సవాలు 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగాయి. అదేవిధంగా ఆదివారం 26వ తేదీన తెల్లవారుజామున రథోత్సవం అనంతరం మహాహారతి, మంత్రపుష్పము, పల్లకి ఊరేగింపు, చక్రతీర్థం, హారతి, మంత్రపుష్పము కార్యక్రమాలు జరిగాయి. అదేవిధంగా ఈ నెల 27వ తేదీన సోమవారం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించగా ఆలయ చైర్మన్ పెండ్యాల శ్రీనివాస్ గౌడ్ మరియు పాలకవర్గ సభ్యుల సమష్టి కృషితో విజయవంతంగా జాతర ఉత్సవాలు జరిగాయి. మరియు భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసినట్టు కార్యనిర్వహణాధికారి ఎల్ మురళీకృష్ణ తెలియజేశారు. భాగ్యనగరం పట్టణ మహానగరానికి సుమారు 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న సాహెబ్ నగర్ గ్రామంలో స్వయంభూగా వెలసిన సతీ సమేత శ్రీ సువర్చలదేవి శ్రీ త్రినేత్ర ఆంజనేయ స్వామి సాక్షాత్తు వెలసిన దైవమని ప్రసిద్ధి. ఈ దేవాలయ ప్రాంగణంలో కాళ్ళు మోపిన సదృశ్య సాక్షాత్కారము మొసగు ఆ సర్వేశ్వరుడు శివస్వరూపుడు మొక్కిన వరములుచు దివ్య మనోధరుడు అని ప్రతిథి. భక్తుల కోరికలు నెరవేర్చు దేవతగా వెలిసిన దైవము అని ప్రసిద్ధి. ఒకరోజు పరమశివుడు కైలాసగిరిలో ఆనంద డోలికల్లో తన్మయుడై నృత్యం చేయుచుండగా పార్వతీదేవి శివుడు వెనక నుండి వచ్చి తన హస్తములతో కళ్లను మూయడం జరిగింది. వెంటనే లోకమంతా చీకటిగా మారింది. అప్పుడు శివుడు గ్రహించి మూడో నేత్రం తెరిచెను. అందులో నుండి ఉద్భవించిన శక్తిని భరించే శక్తి శ్రీ ఆంజనేయ స్వామికి ఉందని భావించి శ్రీరామ భక్తుడైన ఆంజనేయ స్వామికి మూడో కన్నును ప్రసాదించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు శ్రీ త్రినేత్ర ఆంజనేయ స్వామిగా సాహెబ్ నగర్ గ్రామంలో వెలసి నిత్య పూజలు అందుకోవడం జరుగుతుందని కాకతీయ పరిపాలన సమాప్తమైంది. అనంతరం నిజాం పరిపాలన వచ్చింది. హిందూ మత దేవాలయాలను కూలగొడుతూ పూజారులను వేధించడం జరిగింది. ఒకసారి నిజాం రాజుకు తెలంగాణలో ఉన్న పూజారులు అందరూ కలిసి మొరపెట్టుకున్నారు. అయినా ఫలితం లేకపోయింది. ఇక్కడ జరుగుతున్న అన్యాయం లండన్ రాజుకు తెలియజేయడం జరిగింది. అతను వెంటనే స్పందించి నిజాం రాజుకు వర్తమానం పంపారు. తెలంగాణలో ఉన్న హిందూ దేవాలయాలను మరియు పూజారులను వేధిస్తున్నారని వెంటనే లండన్ రాజు దండయాత్ర చేస్తామని వర్తమానం పంపడం జరిగింది. అందుకు నిజాం రాజు 3 నెలల సమయం కోరడం జరిగింది. తెలంగాణలో ఉన్న ఈ దేవాలయానికి కొంత భూమి వసతులు కల్పిస్తూ మరియు పూజారులకు ధూప దీప నైవేద్యమునకు సౌకర్యం కల్పించాలని ఆజ్ఞాపించడం జరిగింది.